చల్లని వర్షాకాలంలో వేడి వేడి మటన్ పులావ్ తినాలనుందా? అయితే పొయ్యి మీద బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసి నాలుగు లవంగాలు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క వేసి కాస్త వేగనివ్వాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మగ్గనివ్వాలి. నెక్స్ట్ టమోటాలు వేసి టమోటాలు కూడా మెత్తపడనివ్వాలి. తర్వాత ఉడకబెట్టిన మటన్, పెరుగు, ఉప్పు, కారం, గరం మసాలా వేసి నూనె పైకి తేలేదాకా ఉంచాలి. తర్వాత నానబెట్టిన బియ్యం వేసి సరిపడా వాటర్ పోసి మూత పెట్టాలి. నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో వేడి వేడి మటన్ పులావ్ రెడీ. ఎప్పుడైనా ఈజీగా, ఫాస్ట్గా టేస్టీ టేస్టీ మటన్ పులావ్ తినాలంటే this is the best. Mostly బ్యాచిలర్స్కి. ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ కరో my channel.